Devi Bhagavatam తొమ్మిదవ రోజు. శ్రీమాత్రే నమః. నిన్నటి రోజున విష్ణుమూర్తి బ్రహ్మదేవుడిద్దరు కూడా స్తోత్రాలతోటి అమ్మవారిని ప్రార్థిస్తారు. అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. వీరిద్దరూ కూడా మా యొక్క కర్తవ్యం ఏమిటి అని చెప్పి అమ్మవారిని అడిగారు. మరి ఈరోజు అమ్మవారు వారికి కర్తవ్యం ఏమిటో చెప్తారు. వీరి యొక్క స్తోత్ర పాఠాలన్నిటికీ కూడా అమ్మవారు మెచ్చి చిరునవ్వులు చిందిస్తూ, నారాయణ, ఇతడు నీ నాభి కమలము నుండి జన్మించినవాడు కావున పద్మాసనుడని, పంచముఖాలతో జన్మించాడు కావున పంచముఖుడని పిలువబడతాడు. ఇతని సహకారంతో నీవు జగత్తుని పోషించి పాలించు, ఇదియే నీ కర్తవ్యము అని పలికింది. నారాయణుడు ఆమెకు నమస్కరించి అదృశ్యుడై తన నివాస స్థలముకు చేరుకున్నాడు. అప్పుడు పద్మాసనుడు చేతులు జోడించి, తల్లి, నా కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. దేవి మందహాసం చేసి సృజ సృజ అని ఉపదేశించి అదృశ్యురాలైంది. సృజ అని దేవి ఉపదేశించింది, ఆదేశించింది కాబట్టి సృష్టి అనేది ఎలా ఆరంభించాలో తోచక బ్రహ్మదేవుడు తన నివాస స్థానమైన పద్మమునకు చేరి ధ్యాన నిమగ్నుడయ్యాడు. అలా అనేక సంవత్సరాల పాటు బ్రహ్మ తపస్సు చేయగా రెండు చెమట బిందువులు జారి ఆ జలరాశిపై పడ్డాయి. మరుక్షణం ఆ రెండు చెమట బిందువుల నుండి ఇద్దరు రాక్షసుల ఆకారాలు దాల్చాయి. వారే మధుకైటభులు. మరి ఈ రాక్షసులని ఎలా సంహరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. తన సంకల్పం చేతనే వారు జన్మించారని భావించి ఆనందం పట్టలేని బ్రహ్మ, నా స్వేద బిందువుల నుండి ఉద్భవించిన కారణాన మీకు మధు కైటభులని నామకరణం చేస్తున్నాను. ఈ ఆనందంలో మీకు వరాలను ఇవ్వదలిచాను, ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పేసి బ్రహ్మదేవుడు ఆ రాక్షసులకి వరాన్ని అడుగుతాడు. అప్పుడు వీరేం చెప్తారంటే, బాగా ఆలోచించి, అప్పటికింకా మరేమీ సృష్టి నిర్మించలేదు కదా, మొత్తం నీరే ఉంది కనుక వీరిద్దరు ఏం కోరుకుంటారంటే, అక్కడ బ్రహ్మదేవుడు తప్ప మరెవ్వరూ లేరు కూడా కనుక ఈ బ్రహ్మదేవుణ్ణి జయించగలిగితే వారే అధిపతులు సృష్టికర్తలు అయిపోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి ఆశ పుడుతుంది. అలా అనుకొని తమను పుట్టించిన బ్రహ్మ శక్తి సామర్థ్యాలు ఎలాంటివో, ఆ బ్రహ్మ కాకుండా తమకి కనిపించిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియాలి కదా. కనుక అందరినీ జయించగలగాలంటే తమకి నాశనం లేకుండా వరం కావాలి అని చెప్పేసి వాళ్ళు తెలివిగా ఆలోచించుకుని, ఎక్కడా ఎటు చూసినా నీరు తప్ప ఇంకోటి ఏమీ లేదు కనుక ఈ నీరు లేని చోటు, నేల కాని నేల మీద మాకు మరణం సంభవించేటట్లుగా వరాన్ని అనుగ్రహించు అని చెప్పేసి ఈ మధుకైటభులు కోరిక కోరుకుంటారు. తదాస్తు అని చెప్పేసి బ్రహ్మగారు వరాన్ని ఇచ్చేస్తారు. మీరు వెళ్ళి సుఖంగా బ్రతకండి అని చెప్పేసి ఆశీర్వదిస్తారు. కానీ వీళ్ళేం చేస్తారు, మేము ఎక్కడికి వెళ్తాము అంటూ ఈ అనంత జలరాశిలో మేము ఎక్కడికి వెళ్ళలేము, పోయి ఏం చేస్తాం, సుఖంగా ఎక్కడ ఎలా బ్రతుకుతాం? కనుక నీ వరం ఫలించి మేము సుఖంగా ఉండాలంటే నీ స్థానాన్ని ఖాళీ చేసేయి, ఈ నీ స్థానం ఏదైతే ఉందో అది మాకు ఇచ్చేసేయి అని చెప్పేసి అంటారు. ఈ సృష్టికర్తకి ఏం అర్థం కాదు, ఇదేంటి ఇలా జరిగింది, నా స్థానాన్ని మీకు ఎలా ఇస్తే మరి నేను ఎలా సృష్టి చేయాలని చెప్పి ఆలోచిస్తారు. ఈ మాత్రం సృష్టి మేము చేయగలుగుతాం, అసలు ఇక నుంచి మేమే సృష్టికర్తలం, అనవసరంగా మాతో మాట్లాడి వాదించక నీ వరప్రభావం చేత ఈ నీళ్లలో మాకు చావే లేదు, చావు రాదు కూడా, మమ్మల్ని ఎవ్వరూ చంపలేరు, మమ్మల్ని జయించలేరు, కనుక నీ ప్రాణాలు కాపాడుకో, నీ ప్రాణాలు కాపాలంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నీ స్థానాన్ని మాకు మర్యాదగా అప్పగించు అని చెప్పేసి, లేకపోతే నీ తల నరికేస్తామని చెప్పేసి ఇంకా అనరా అనరాని మాటలన్నీ కూడా ఈ మధుకైటభులు ఇద్దరు కూడా బ్రహ్మదేవుడితో అంటారు. బ్రహ్మదేవుడికి ఏం అర్థం కాదు, అరే ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఏం చేయాలో తోచక అలానే ఉండిపోతాడు. ఈ మధుకైటభులు ఇద్దరు కూడా నీ స్థానం మాకు ఇచ్చేసేయ్, లేకపోతే నిన్ను చంపేస్తాం, లేతే నాతో యుద్ధం చెయ్యి అని చెప్పి అంటారు. ఏంటి నేను నీతో యుద్ధం చెయ్యాలా అని చెప్పేసి మళ్ళొక్కసారి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోతారనమాట. అవును, యుద్ధమన్నా చెయ్యి, లేకపోతే నీ స్థానాన్ని ఏ గొడవ లేకుండా నీది నువ్వే మాకు అప్పగించు అని చెప్పేసి అంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తెలివిగా ఆలోచించి, సరే సరే అట్లయితే నాకులాగానే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, అతను కూడా ఈ నీళ్ళల్లోనే ఉంటాడు, అతని దగ్గరికి వెళ్దాం మనం, ఆయనే ఈ సమస్యను పరిష్కరిస్తారు అని చెప్పేసి బ్రహ్మదేవుల వారు చెప్తారు. అప్పుడు వీళ్ళిద్దరూ ఓహో ఇంకో ఇతను కాకుండా ఇంకొకతను కూడా ఉన్నారు, వారు కూడా ఇలానే సృష్టి చేస్తూ ఉంటారు, ఇతన్ని కాకుండా అతన్ని జయించామనుకో మనం ఇంకా మొత్తం సృష్టి మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ సరే అయితే తన దగ్గరికే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటారనమాట. వీళ్ళ ఈ మధుకైటభులు ఇద్దరిని తీసుకొని బ్రహ్మదేవుడు నారాయణుడి దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ మార్గ మధ్యంలోనే నారాయణుడికి ఇదంతా కూడా తెలిసిపోతుంది. దివ్య దృష్టితో మొత్తం కూడా తెలుసుకుంటారు జరిగిందంతా కూడా. ఏది ఈ తన చెమట చెమట రూపంలో ఈ మధుకైటభులు పుట్టారు, వీరిద్దరికి వరాన్ని ఇచ్చారు, ఈ వర ప్రభావం వల్ల ఈ మధుకైటభులు ఇద్దరు మళ్ళీ బ్రహ్మదేవుడి యొక్క స్థానాన్నే కోరారు, బ్రహ్మదేవుడు ఏమీ తోచక నా దగ్గరికి తీసుకొస్తున్నారు అని చెప్పి దివ్య దృష్టితో మొత్తం తెలుసుకుంటారు నారాయణుడు. ఈ మధుకైటభులు ఇద్దరు కూడా మరలా నారాయణుడితో మీ స్థానాన్ని మాకు అప్పగించండి, లేకపోతే మాతో యుద్ధం చేయండి అని అంటారు. అప్పుడు నారాయణుడు సరే నేను మీతో యుద్ధం చేస్తాను అని చెప్పేసి ఒప్పుకుంటారు. శ్రీహరి తన కౌమోదికం అనే గదాయుధాన్ని స్మరించి ప్రత్యక్షం చేసుకొని దాన్ని ధరించి ఆ రాక్షసులిద్దరినీ కూడా చెరో దెబ్బ కొట్టాడు. ఒక్క దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మిన రాక్షసులు హాహాకారాలు చేస్తూ చాలా కోపంతో తమ వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా గదలుంటాయి కదా, వాటితో వాటితో ఈ విష్ణుదేవుణ్ణి కొడదామని చెప్పి చూస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళని ఆగండి ఆగండి అని నిరోధం చేస్తూ మీరు మాట తప్పుతున్నారు. ఇక్కడ నారాయణుడు యుద్ధం చేసే ముందు ఏమని అడుగుతారంటే, మేమిద్దరు మే నేను మీతో యుద్ధం చేస్తాను, కానీ నా అంతట నేను ఓటమిని అంగీకరించేంత వరకు మీరు నాకు కానీ ఈ బ్రహ్మదేవుడికి కానీ మా ఇద్దరికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకూడదు అని చెప్పేసి కోరుకుంటారు. ఇప్పుడు విష్ణుమూర్తి తన యొక్క గదతో వారిని కొడతారు. కానీ ఈ మధుకైటభులు ఇద్దరు వారి యొక్క ఆయుధంతో గదలతోటి విష్ణుమూర్తిని కొట్టకూడదు. మరి నువ్వు మమ్మల్ని కొడితే మాకేదైనా జరిగితే మేము చనిపోతే అప్పుడు నువ్వు యుద్ధ ఓడిపోయిన వాడివి అవుతావు కదా, మా ఇద్దరికి ఏ ప్రాణహాని జరగకూడదు అన్నాను కదా, కనుక నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో మమ్మల్ని ఏమి చెయ్యకూడదు అని చెప్పేసి మరలా విష్ణుమూర్తి వారు అంటారు. ఇలా విష్ణుమూర్తి వారు మధుకైటభులు ఇద్దరు కూడా చాలా సంవత్సరాలు యుద్ధం చేస్తూనే ఉంటారు. ఇలా యుద్ధం చేస్తూ చేస్తూ కొన్నాళ్ళకి విష్ణుమూర్తి అంటారు, మీరు యుద్ధం చేసి చాలా అలసిపోయారు కనుక కొంతసేపు విశ్రాంతి తీసుకోండి అని చెప్తారు. ఈ మధుకైటభులు ఇద్దరు శత్రువే మనకి రెస్ట్ తీసుకోమని చెప్తున్నారు కదా, చక్కగా మనం విశ్రాంతి తీసుకుందామని చెప్పేసి అనుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఈలోపు నారాయణుడు ఏం చేయాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థిస్తారనమాట. ప్రార్థించి నారాయణుడు తన మనసులోనే అమ్మవారితో ఈ విధంగా చెప్తున్నాడు, అమ్మా, వీళ్ళని అంతం చేయకపోతే నువ్వు మాకు అప్పగించిన కర్తవ్యం నిర్వహించడానికి వీలుండదు. సర్వశక్తి స్వరూపినివి, సగత్ జగ జగత్ సర్వ జగత్ రక్షణవి, నీవే కనుకరించి నాకు ఈ రాక్షస సంహారానికి ఉపాయాన్ని ఇవ్వు. మరి వాళ్ళు ఎలా అన్నారు ఇందాక సంహరించడానికి, మొత్తం నీరే ఉంది కదా, మమ్మల్ని సంహరించద్దు కాదు కాబట్టి నేల కాని నేల కావాలి అని చెప్పేసి ఈ జలం ఉండకూడదు అని చెప్పేసి వరాన్ని కోరుకుంటారు కదా, మరి దానికి నువ్వే ఉపాయాన్ని ఉపదేశించు అని చెప్పేసి మనసులోనే అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారనమాట. అప్పుడు బ్రహ్మ అంటారు, మళ్ళీ ఇదంతా అమ్మవారితో అనుకుంటే బ్రహ్మ ఇంతవరకు అసలు భువనాలనే సృష్టించలేదు, ఇక ఈ దానవ వధకి వేదికైన నేల కాని నేల ఎక్కడుంది, దాన్ని ఎలా సృష్టించాలి, అమ్మా నువ్వే కాపాడు, మాకు ఆ తరుణోపాయాన్ని చెప్పు తల్లి అని చెప్పేసి ఎంతో భక్తితో వేడుకుంటారు. అప్పుడు విష్ణువుని అంటిపెట్టుకుని ఉన్న యోగమాయ అతనికి మాత్రమే దర్శనమిచ్చి, మాతను నేనే, మాయను నేనే, నిన్ను సదా అంటిపెట్టుకునే ఉన్నాను, నేను నీతో ఎప్పుడూ ఉన్నాను, నా మాయాశక్తి అనుగ్రహం చేత నీ ఊరువులు విశాలమై పెరిగి పెరిగి ఈ అనంత జలరాశిని అంతటినీ కూడా ఆక్రమిస్తాయి. అలా పెరిగిన నీ తొడలే ఆ దానవుల పాలిట నేల కాని నేల అవుతాయి. నీ ఊరువులపై ఆ రాక్షసులను సంహరించు అని ఉపదేశించింది ఆ మాయ. విష్ణువు చేతులు జోడించి ఆమెకి నమస్కరించి, ధన్యోస్మి మాత, నీ ఆనతి శిరసావహిస్తాను అని చెప్పేసి అంటారు. అని విష్ణువు తమ కంటికి కనిపించని ఎవరికో నమస్కరించడం చూసిన ఆ మధుకైటభులు, నువ్వు ఏదో ప్రార్థన చేస్తున్నట్టున్నావు కదా, నీ ప్రార్థన అయిందా, మళ్ళీ ఇక మన యుద్ధం మొదలు పెడదామా అని చెప్పేసి వాళ్ళే అడుగుతారనమాట. సరే అని అప్పుడు బ్రహ్మదేవుడు మీకు వరమిచ్చిన నేల కాని నేలను చూపిస్తా చూడండి అని తన తొడలను పెంచసాగాడు. రాక్షసులతో పాటు బ్రహ్మ కూడా విస్తుపోయి అలా చూస్తూ వారందరూ చూస్తూ ఉండగానే ఆ ఊరువులు పెరిగి పెరిగి ఆ అనంత జలరాశిని అంతటినీ కూడా ఆక్రమించి ఎక్కడ చుక్క నీరు కూడా లేకుండా ఉండిపోయిందనమాట. చుక్క నీరు లేకుండా ఆ ఊరువులు మొత్తం కూడా ఆక్రమించేశాయి. ఇప్పుడు రండిరా యుద్ధానికి అంటూ విష్ణువు వాళ్ళని తన తొడల మీదకు లాక్కున్నాడు. మధుకైటభులు ప్రమాదాన్ని గుర్తించి బ్రహ్మాండమంతటా విస్తరించి ఉన్న విష్ణువు తొడల మీద పరుగులు తీస్తూ జలం కోసం అన్వేషించసాగారు. కానీ ఎక్కడా నీటి జాడ కనిపించలేదు. అప్పుడు విష్ణువు తన తన యొక్క చేతులు చాచి మధుకైటభుల గొంతులు పట్టి వారి గొంతులు పిసికి చంపివేశారు. ఆ రాక్షసవధ అనంతరం విష్ణువు ఊరువులు యథాస్థ స్థితికి ఉపసంహారం కాగా మధుకైటభుల శవాలు ఆ జలరాశిలో పడి మునిగి నీటి బుడగలాగా మారి అనంత జలరాశిలో ఐక్యమైపోయాయి. ఇలా దేవి అనుగ్రహం చేత ఆ రాక్షస సంహారం సంపూర్ణమైంది. అలా మరణించిన మధుకైటభుల తలల్లో నుంచి ఆ మెదడు బయటపడి గట్టిపడి కొంతకాలానికి భూమి అయింది. ఆ కారణం చేత భూమిని మేదిని అని అంటారు. మేదిని అయింది భూమి. అలా మధుకైటభులు ఇద్దరూ కూడా మరణించినందుకు విష్ణువు సంతోషిస్తూ, కుమారా, నిన్ను రక్షించడానికి నా చెవి గుబుల నుండి జన్మించిన ఈ ఇద్దరు రాక్షసులను వధించాను. ఇక ముందైనా దుష్టులను ఇట్లాంటి అలవి కాని వరాలకు ఇవ్వకు అని చెప్పేసి చెప్తారు. ఏంటి మళ్ళీ అర్థం కాదు. ఇందాక మనం చెమట బిందువుల నుండి మధుకైటభులు వచ్చారని చెప్పుకున్నాం. ఇప్పుడు వీరేమంటున్నారు, నా యొక్క చెవిలో నుండి చెవి గుబిలి నుండి వచ్చారు వీరిద్దరు రాక్షసులు అని చెప్పి అంటారు. ఈయనకు అర్థం కానమాట అర్థం కాదనమాట బ్రహ్మదేవుడికి. బ్రహ్మదేవుడి చెమట నుండి వచ్చారా, నారాయణ యొక్క చెవి నుండి వచ్చారా అని చెప్పి అర్థం కాక, సృష్టికర్తను నేను కదా, ఆ కర్తవ్యం నాది, నేనే వాళ్ళని నా స్వేద బిందువుల నుండి పుట్టించాను అన్నాడు ఆధిపత్య అహంకారాన్ని ప్రదర్శిస్తూ బ్రహ్మదేవుడు. విష్ణువు నవ్వి, కాదు, నేను యోగ నిద్రలో ఉండగా వాళ్ళు నా కర్ణముల నుండి పుట్టారు, నీళ్లలో ఈదుతూ నీ దగ్గరకు వచ్చారు. ఆ సమయానికి నీ చెమట బిందువులు నీళ్ళలో పడటం చేత ఆ నీటి నుండి వాళ్ళు పైకి తేలేసరికి నువ్వే వాళ్ళని పుట్టించావు అనుకుని భ్రమపడుతున్నావు. కనుక అసలు సృష్టికర్తను నిన్ను కూడా పుట్టించిన వాడి అసలు సృష్టికర్తను నిన్ను కూడా పుట్టించింది నేనే అని చెప్పేసి చెప్తాడు. నువ్వు సృష్టికర్తవయ్యావే కానీ ఇంకా నీ సృష్టి ఆరంభం కాలేదు అని చెప్తాడు. కాదు కాదు, నేను సృష్టికర్త అని చెప్పి మళ్ళీ వీరిద్దరు కూడా కొంచెం డిస్కషన్ నడుస్తుంది అనమాట. నేను సృష్టి చేశాను, నేను సృష్టి చేశాను అని చెప్పేసి. ఈ ఎంతసేపటికి కూడా అలా చాలాసేపు వీళ్ళిద్దరు తగులాడుతూ ఉంటారు. ఇంత తగులాడుతూ ఇక అర్థం కాక వాళ్ళిద్దరు అంటారు, అంతరిక్షం వైపు చూస్తూ, ఆకాశం వైపు చూస్తూ, ఓ మాయాస్వరూపిణి జగన్మాత మహామాయ, నువ్వే చెప్పు, మాలో ఉత్తమ పురుషుడు సృష్టికర్త ఎవరు అంటూ బిగ్గరగా అరిచారు. వారి అరుపులకు దిగంతాలన్నీ కూడా ప్రతిధ్వనించాయి. నేను అంటూ మేఘ గంభీర స్వరంతో ఒక పురుష వాక్కు జగత్తంతా దద్దరిల్లేలా ప్రతిధ్వనించింది. మరుక్షణం త్రినేత్రధారి, త్రిశూలధారి, నాగభూషణ, కరిచర్మాంబారుడు, విభూతి సుందరుడైన పరమేశ్వరుడు పంచముఖాలతో వారి ముందు ప్రత్యక్షమై, నేనే పరబ్రహ్మమును, పరమేశ్వరుడనైనా నేనే ఆది పురుషుడను, అసలు సృష్టికర్తను, జగత్తును మరలా సృష్టించాలని నేను సంకల్పించుకున్నందున నా సంకల్పం చేతనే నా నుండి అయోనిజుడైన ఈ నారాయణుడు సృష్టించబడ్డాడు. కనుక ఆధిపత్య పురుషుడను నేనే అని ఈ పరమేశ్వరుడు ప్రకటించాడనమాట. బ్రహ్మ అతడిని యగాదిగా చూస్తూ, చాలు చాలు, మాలో మేమే ఆధిపత్యం ఎవరో తెలుసుకోలేక అడ్డుపడుతుంటే ఇంక నువ్వు మూడోవాడి వచ్చావు, నీ మాటే యథార్థమైతే అసలు నువ్వెలా పుట్టావు అని మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తారనమాట. పరమేశ్వరుడు నవ్వి, నా నాకు అసలు చావు పుట్టుకలు లేనే లేవు, నేను నిత్యుడను, ఆకారమే లేని నిరాకారుడను. సృష్టి చేయాలని నేను భావించినప్పుడు ఈ పరమేశ్వర రూపంలో నన్ను నేనే సాకారుడిగా సృష్టించుకుంటాను. నా నుంచి నారాయణుడు, అతడి నుండి బ్రహ్మ, ఆ బ్రహ్మ వలన జగత్తు సృష్టించబడుతుంది. ఈ సృష్టికాలం యావత్తు కూడా నాకు ఒకటి పగటి దినము. అనంతరం నాకు రాత్రి కాగానే మహాప్రలయాన్ని కల్పించి బ్రహ్మ విష్ణాదులతో సహా యావత్తు అంతటిని కూడా సృష్టిని నాలో లయం చేసుకుంటాను. అలా రాత్రివేళ యోగనిద్రలో అనేక వేల దివ్య సంవత్సరాలు ఉంటాను. ఆ కాలమందు జలము తప్ప మరేమీ ఉండదు. నేనే, నేనొక్కడినే ఏ ఆకారము లేని నిరాకారుడనే ఉంటాను. అలా రాత్రి గడిపి మరలా పగలు రాగానే మరలా నన్ను సాకారునిగా సృష్టించుకుని మీ ద్వారా పునఃసృష్టి కార్యం నడిపిస్తాను. నేను లయకారకుడను, ఆద్యంతములు లేని విశ్వవ్యాపకుడనైన సర్వేశ్వరుడను, ఈశ్వరుడను, ఆది పురుషుడను, అందరికన్నా అత్యధికుడను నేనే అని చెప్పేసి చెప్తాడు. ఈశ్వరుడి మాటల్లోని ఆంతర్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ మౌనంగా ఉండిపోయాడు నారాయణుడు. కానీ బ్రహ్మ అతడిని అవహేళన చేస్తూ, ఏంటేంటి నువ్వు సర్వేశ్వరుడువా, అత్యధికుడువా, ఏమిటి ఏంటి నీ ఆధిక్యత ఏంటి, నీ అవి ఆ చతుర్భుజాలా, నీకున్నట్లు నాకు నారాయణుడికి చతుర్భుజాలే కదా ఉన్నాయి, నాకు కూడా అలానే ఉన్నాయి కదా, ఇక నీ పంచముఖాలా, నేను పంచముఖుడినే కదా అని చెప్పి బ్రహ్మదేవులు వారు అంటున్నారు. మీకంటే నేనే గొప్ప, నీ ముఖాన పాలభాగమందు వంకరగా అసహ్యంగా ఉన్న ఆ మూడవ నేత్రాన్ని చూసుకునేనా నీ మిడిసిపాటు? కరి చర్మాన్ని మలికి చుట్టుకొని ఒళ్ళంతా బూడిద రాసుకొని విషం కక్కుతున్న సర్పాలను ఆభరణాలుగా ధరించి బికారి రూపుడవైన నీవు పట్టు పీతాంబరాల వస్త్రాలు ధరించి అమూల్య రత్నాభరణాలతో విలసిల్లుతున్న నాతో సరితూగుతావా అని చెప్పేసి బ్రహ్మదేవుడు ఈశ్వరుడి మీద వాదోపవాదాలు చేస్తారు. అప్పుడు శివుడికి కోపం వచ్చేస్తుందన్నమాట. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి. శివార్పణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఈ ఆడియోస్ అన్నీ మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటాయి. మీకు నచ్చితే వినగలరు, నచ్చితే ఇతరులకి షేర్ చేయగలరు. మీ జీవని.